Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సైంటిఫిక్ వాస్తు అనేటటువంటిది ఒక డైరెక్షన్స్ ఈ ఈ కోణంలో కట్టుకోవాలి, ఈ డిగ్రీలో ఇల్లు కట్టుకోవాలి అనేటటువంటి పద్ధతిలో వైదిక వాస్తు ఉంటుంది. కానీ సైంటిఫిక్ వాస్తు విషయంలో ఏ డైరెక్షన్ అన్నా ఏ ఇల్లు ఏమైనా ఉండని ఉన్న ఉన్నటువంటి ప్లే ప్లేస్లో ఎలాంటి Negative Energy ఉంది, దానివల్ల ఎలాంటి విషయాలు సఫర్ అవుతున్నారు, health కానీ లేకపోతే జనరల్ ప్రాబ్లమ్స్ కానీ అనేటటువంటిది సైంటిఫిక్ వాస్తులో అద్భుతమైనటువంటి రెమెడీస్ ఉన్నాయి. దాంట్లో ఇక్కడ ఇక్కడ వచ్చినటువంటి ప్రాబ్లం ఏంటి అంటే థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కానీ, ఈ సర్వైకల్ మజిల్స్ నొప్పులు కానీ, నెక్ పెయిన్స్ కానీ, తర్వాత అనేక రకాలైనటువంటి ఇంకా థ్రోట్ ఇన్ఫెక్షన్స్, కొంతమందికి అయితే బ్రెస్ట్ క్యాన్సర్స్ వచ్చే అవకాశం ఉంటుంది, థైరాయిడ్ వచ్చే అవకాశం ఉంటుంది, ఇలాంటి టంగ్ ప్రాబ్లం కానీ మౌత్ ప్రాబ్లం కానీ ఇలాంటి ఏ ప్రాబ్లమ్స్ వస్తున్నాయంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళడం, మెడిసిన్ తీసుకోవడం తాత్కాలిక ఉపశమనం కలుగుతుంది. కానీ ఒకవేళ ఇలాంటి Negative Energy వాళ్ళ ఇంట్లో ఉంటే వాళ్ళకు శాశ్వతమైనటువంటి పరిష్కారం దొరకదు. ఎంతమంది డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పటికీ కూడా మళ్ళీ రిపీట్ అవుతూనే ఉంటుంది. కాబట్టి ఈ రెమెడీ చేసుకున్న తర్వాత వాతావరణ పరిస్థితులు అనుకూలంగా లేనప్పుడు వచ్చినటువంటి జబ్బులు వేరే విషయం, కానీ పర్మనెంట్గా మన శాశ్వతంగా కొంతమంది జీవితాంతం అనుభవించేటటువంటి సమస్యలు వేరే. కాబట్టి ఇక్కడ చూస్తున్నటువంటిది ఈ throat infections, tongue problem, breast cancers ఇలాంటి ఇష్యూ వచ్చేటటువంటి Negative Energy మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇదిగో ఈ ప్లేస్లో ఇక్కడ ఉంది, హండ్రెడ్ పర్సెంట్ చూపిస్తుంది. దీనికి ఏంటంటే మనం సైంటిఫిక్ వాస్తులో అద్భుతమైనటువంటి రెమెడీస్ ఏంటంటే జస్ట్ దానికి సంబంధించిన ఒక రెమెడీ పెట్టేస్తున్నాను. ఇప్పుడు ఇప్పుడు ఇక్కడ ఉంది అని ఈ ప్లేస్లో ఉందని మనకి ఐడెంటిఫై అయింది. ఈ రెమెడీ పెట్టిన తర్వాత ఆటోమేటిక్గా క్లోజ్ అయిపోతుంది. కాబట్టి ఎవరైతే ఇబ్బందులు పడుతున్నాం, డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా మాకు ఈ రోగాలు తగ్గట్లేదు, మెడిసిన్ వాడుతున్నాం, సంవత్సరాల కొద్ది మెడిసిన్ వాడుతున్నప్పటికీ కూడా ఆ రోగం తగ్గట్లేదు అంటే దీంట్లో అద్భుతమైన రెమెడీ ఉంది. మన ఇంటిని ఒకసారి చెక్ చేసుకుని అందులో ఉన్న ప్రాబ్లమ్స్ క్లియర్ చేసుకుంటే ఆటోమేటిక్గా ఆ డాక్టర్ ఇచ్చిన మందులు కొన్ని రోజులు వాడితే మనకు అది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. శుభం భూయాత్.